మా రాబోతున్న తరానికి నువ్వు చెప్పగలవా దేవుని యొక్క సంగతులు, దేవుని కార్యాలు, దేవుని యొక్క మహిమ? నీకు నీ వరకే సరిపోతుంది, నీ ఇల్లు వరకే సరిపోతుంది, నీ ఆనందం వరకే, నీకు కలిగిన దాన్ని బట్టే, నీది నీకే. రాబోతున్న కాలములో చావబోతున్నటువంటి మనుషులను రక్షించడానికి నువ్వు పూనుకోవలసినటువంటి అవసరత ఉన్నదని మాట్లాడుతున్నాడు. సింపుల్గా మాట్లాడుతున్నారు. దేవునితో స్నేహం చేయడం, దేవునితో సావాసం చేయడం, దేవునితో మనం బ్రతుకుచున్నాం కదా. ఇతరుల కొరకై ప్రయాస పడవలసిన భారం మన మీద ఉన్నదని మాట్లాడితే, అయ్యా ఈ సంగతి మాకు తెలియదు అయ్యా, ఈ సంగతి మాకు తెలియదయ్యా, సుఖపడుడే మాకు తెలుసయ్యా, చికెన్ తెచ్చుకునే తెలుసయ్యా, మటన్ తెచ్చుకునే తెలుసయ్యా, వండుకొని తినడమే తెలుసయ్యా, ఈ బట్టలు ఎలా ధరించాలి, ఈ ఇల్లు ఎలా కట్టుకోవాలి, దీన్ని ఎట్లా చేయాలనేది సంగతి మాకు తెలుసు. కానీ మాకు తెలియంది ఒకటే, నిన్ను గూర్చి ప్రకటించాలనే సంగతి మాకు తెలియదు.